హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక చిన్న సర్ప్రైజింగ్ గిఫ్ట్ అనమాట మమ్మీకి. ఫోను రిపేర్ అయిపోయింది, చాలా టైమ్స్ రెడీ చేస్తే అది రెడీ కాలే. నా ఫోన్ ఇచ్చారు, నా ఫోన్లో కొంచెం కెమెరా ప్రాబ్లం ఉండే, అది టూ త్రీ టైమ్స్ అది రెడీ అవ్వదన్నారు. నేను దాని బదులు ఇంకో ఫోన్ కొనడమే బెస్ట్ అని చెప్పేసి అని మమ్మీకి అయితే అక్క బావ ఇద్దరు ఫోన్ అయితే తీసుకొని వచ్చారు. మమ్మీకి తెలియదు, నేను నైటే వచ్చింది, వెంకి తీసుకొని వచ్చాడు. సో ఇప్పుడైతే ఇస్తున్నాను. ఆమె అంటే మమ్మీ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయి అనేసి చూద్దాం. వెళ్తున్నా. మమ్మీ రా, మమ్మీ
ఓయ్ ఏంట్రా
రా, మమ్మీ రా.
కొంచెం పెద్దగా పెట్ట. ఏమి ఏమిరా ఏమిరా
ఏమో ఏదో ఏముందో ఓపెన్ చెయ్యి,
ఏమి?
ఏదో నీకు సర్ప్రైజ్.
అబ్బా ఫోన్
ఫోనా ఓపెన్ చెయ్యి.
యాడిది?
యాడదా దొంగతనం చేసుకొస్తుంది ఎవరులే మమ్మీ.
యాడ్రా ఇది కట్ చేయాలా?
చాక్ తీసుకురప్పు, అటు సిజర్ షాక్ ఉంటుంది చూడు, అడేం చూడు.
వావ్, నాకా
నీకే సిజర్ దొరకలేదేమో.
ఉంది ఈడ.
సిజరా ఉన్నిలే పర్లేదు, అంత నీకు.
ఆడ వెంకికి ఏం పెట్టాలన్నా చూడరా.
తింటా అన్నాడు, తిను.
ఏం చిన్నదే క్యాపా?
పౌచ్.
వచ్చు. అబ్బా
పోనీ కూర్చొని తీ మమ్మీ.
ఇదేంది ఇంతలా ఉంది క్యాప? ఇది బాక్స్లా.
అది ప్యాకింగ్ అట్లా వచ్చింటుందిలే మమ్మీ.
ఊరు మా ఇప్ప ఎంత కష్టమే. ఎవరు ఎవరు తీసిచ్చిందే?
అక్క బావ, బావ తీసిచ్చినాడు, వెంకి తీసుకొచ్చినాడు. మీకు ఉన్నిలే, అది కెమెరా ఏదో ప్రాబ్లం ఉంది కదా అందుకనేసి.
నాకుంది కదా. వెం అక్కను బావ తీసి వెంకీ చేత ఇచ్చింది కదా.
నిన్న వెంకి ఆఫీస్లో ఉంటే ఇప్పుడు పార్సల్
నాకు ఫోన్ చేసి చెప్పలేదా వెంకీ? నీకు మాత్రం చెప్పినా?
సర్ప్రైజ్ చేయాలి కదా అందుకని చెప్పలే. ఆన్ చేయి మమ్మీ, అది లాంగ్ ప్రెస్ చెయ్యి, ఆన్ అవుతుంది.
లేదే ఛార్జింగ్లే.
ఈడ కాదు Realme fourteen X. ఇప్పటి వరకు
చందాకి చెప్పలేదు నాకు, కార్తీక్ బావ తీసి పంపిస్తాను.
చందక్క వాళ్ళంతా సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పని నాతో ఫోన్ చేసినారు. అక్క ఫోన్ చేసిన నాకు ఇట్లా అని చెప్పా. బావ ఇంకా నిన్న వెంకీ వస్తాడు ఊరికని చెప్పని బావ ఆర్డర్ చేయమని చెప్పి ఆర్డర్ బావ ఆర్డర్ చేసి తీసుకుని వచ్చి వెంకీ దగ్గర ఇచ్చినాడు.
బాగుంది.
బాగుందా? నాకు తెలిసి ఇదే కదా మేము ఫస్ట్ టైం నీ నువ్వు
ఫస్ట్ టైం కొత్త ఫోన్ నేను వాడతాను. అంతా మీరు వెనక్కి ఇచ్చినవి మీరు వద్దనుకునే మాత్రమే నేను వాడుతా ఉంటే, అవి నేను వాడుతా అంటే అల్పి ఉండలా.
అంతే ఇంకా.
ఎప్పుడు ఒక ఆరో ఏడు ఫోన్లు ఇప్పుడు తీసింది. ఇది ఏడేదో ఏ ఏడో ఎనిమిదో, ఇది ఎనిమిదో ఫోన్.
ఆన్ అయిందా మమ్మీ చూపి?
ఇది బాగుంది కదరా.
హ్యాపీనా మమ్మీ? మమ్మీ
అద్దో నా ఫోటో కూడా వస్తుంది.
సరే
ఇట్లా
చేపలు పోయిండే డాడీ రాలేదు ఇంకా.
డాడీ వచ్చేలే ఇప్పుడే.
సరేలే సరేలే, ఇంక ఇంక నువ్వు వీడియోలు చేసుకో, ఫోటోలు తీసుకో.
తీసి మీకు పెడతా ఉంటాను.
సరే మమ్మీ, సరే. మొత్తానికి మమ్మీ అయితే హ్యాపీ.
నాకు ఆనందం.